మేసే గాడిదనొచ్చి కూసే గాడిద చెడగొట్టిందంట. అలాంటి వాళ్ళే ఎక్కువగా సచ్చారు ఈ మధ్యన, నిజంగా చెప్తున్నాను. ప్రతిదానికి పార్టీ ఇది ఒక పేరు. ఆడు దొడ్డుకెళ్ళిన పార్టీ, ఆడు చూసుకున్న పార్టీ, ఆడు ముక్కు సీదుకున్న పార్టీ, ఆడు చెవులు ఎట్టుకుని తిప్పుకున్నా కూడా పార్టీయే. సరే పిలిచినాడికి ఎలాగా సిగ్గు శరం లేదు. ఆడి దగ్గర డబ్బులు ఎక్కువైపోయి పిలిచాడు. ఎల్లి వాళ్ళకన్నా ఉండాలా, వీళ్ళ ముందుగా గంగిరెద్దులాగా ఎవడ పోసేస్తాడా ఫ్రీగాని కుడుతూ తాగేద్దామని చెప్పేసి మేకల మందలాగా వెళ్ళిపోతామే. అర్ధరాత్రి పన్నెండింటి దాకా అక్కడ కూర్చుని తాగడమే. ఇంటికాడ పిల్లమేమైపోతుందో, పిల్లలైపోతున్నారు, ఒంటరిగా పడుకుంటదే. నేను నేను వెళ్ళకపోతేని పిల్లల్ని వేసుకుని పెందరాడే వెళ్దామని ఏడుపు ఏమన్నా ఉందటి? ఆ బండ్ల మీద వచ్చేటప్పుడేమో ముగ్గురేసి నలుగురేసి పీకల దాకా దొబ్బు తాగేసి కొళ్ళు నెత్తి మీద పెట్టుకుని వచ్చేది లారీ బండ కూడా తెలిసి సావకంటే అంత తాగి చేస్తారు. ఉత్తునే ఎవడన్నా పోతున్నాడంటేని. పార్టీ అనేటప్పటికి అయితే ఫ్యామిలీ పార్టీలు అయితేనే అందరూ కలిసి వెళ్ళండి, ఆడవాళ్ళందరికీ చెప్తున్నా. లేదు అంటారా కొంప దాటి బయటికి వెళ్ళనివ్వకండి, తర్వాత మీ ఇష్టం. అర్థమైందా? అది ఉంటారు కొంతమంది చెడగొట్టడానికి. అదే ఫ్రెండ్ గారికి ఏదైనా అవసరం వచ్చిందంటే ఒక ఇరవై వేలు పట్టుకొచ్చి చేతిలో పెడతాడేమో చూడండి, ఎవడో పెట్టడు. మనకి ఏదైనా కష్టాలు వస్తే ఒక పూట అన్నం పట్టుకొచ్చి పెడతారేమో చూడండి, ఎవడో పెట్టడు. అక్కడ లేని మందులు మాత్రం పోతారనమాట ఆరోగ్యాలు పాడు చేయడానికి. గుంజిగాళ్ళని గుంజిగాళ్ళు.